కోల్పోయిన రైతులకు రైతులకు తహసీల్దార్ గారు రైతులకు తహసీల్దార్ గారు రైతులకు తహసీల్దార్ గారు రైతులకు తహసీల్దార్ గారు రైతులకు దళిత గారు రైతులకు నష్టపరిహారం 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 ఇవ్వండి. మా భూములు మాకని ఇవ్వండి. నష్టపరిహారం ఇవ్వండి. నష్టపరిహారం ఇవ్వండి. నష్టపరిహారం ఇవ్వండి. నష్టపరిహారం చెల్లించండి. నష్టపరిహారం చెల్లించండి. దళితులకు న్యాయం, దళిత రైతులకు న్యాయం, దళిత రైతులకు న్యాయం, దళిత రైతులకు న్యాయం, తహసీల్దార్ గారి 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 న్యాయం. భూములు కోల్పోయిన రైతులకు నష్టపరిహారం, భూములు కోల్పోయిన రైతులకు నష్టపరిహారం, cmc కోసం భూములు కోల్పోయిన రైతులకు న్యాయం, cmc కోసం ఆసుపత్రి కోసం నష్టపోయిన భూములకు రైతులకు న్యాయం, రైతులకు న్యాయం, నష్టపరిహారం, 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 నష్టపరిహారం. దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత.
எல்லாம் கவரை போயிட்டு போற.
చిత్తూరు జిల్లా గుడిపాల మండలం సంబంధించి వన్ నైంటీ రామాపురంలో ఉన్నటువంటి దళిత రైతులు వాళ్ళకి బ్రిటిష్ గవర్నమెంట్ అంటే పంతొమ్మిది వందల యాభై మూడో సంవత్సరం నుంచి వారికి ఉన్నటువంటి భూములను వ్యవసాయం చేసుకుంటూ సాగు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నటువంటి ఇరవై కుటుంబాలు, దళితుల కుటుంబాలు ఈరోజు రోడ్డున పడాల్సిన పరిస్థితి వచ్చింది. ఇరవై కుటుంబాలు ఈ రోడ్డున ఇంట్లో గడవక, వాళ్ళ పిల్లలు చదివించలేక వాళ్ళు చాలా ఇబ్బందులు గురి అవుతున్నారు. దీనికి కారణం ప్రభుత్వం, రెవెన్యూ అధికారుల కారణం కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీగా సిపిఐగా చెప్పదలుచుకున్నా. ఎందుకంటే రెండు వేల తొమ్మిది నుండి ఈ రోజు వరకు కూడా cmc ఆసుపత్రి కోసం, పది మంది కోసం, వైద్యం కోసం, మంచి కార్యక్రమం కోసం రైతుల దగ్గర భూములు తీసుకొని ఇటు ప్రభుత్వం ఇటు రెవెన్యూ అధికారులు తీసుకొని ఈనాటికి కూడా సుమారు పదహైదు సంవత్సరాలు అవుతున్నా ఇంతవరకు కూడా దళితులకు న్యాయం జరగలేదు. మేము ఒకటే ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, మీరు రైతులకు నష్టపరిహారం చెల్లించండి, అట్లా మీ చేత కాకపోతే వాళ్ళు భూములకు వాళ్ళు అప్పచెప్తే వాళ్ళు దాంట్లో జీవనం సాగిస్తూ వ్యవసాయం చేసుకుంటూ వాళ్ళు జీవనం సాగించుకుంటారని కూడా మేము భారత కమ్యూనిస్ట్ పార్టీగా అధికారులకు తెలియజేస్తున్నాం. అందుకోసమే మొన్న కూడా జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకోపోయినాం. ఇక్కడ మండల అధికారి, ఈ మండల మేజిస్ట్రేటు అంటే ఈ మండలానికి ఒక జడ్జిగా ఉన్నటువంటి తహసీల్దార్ గారికి కూడా ఇక్కడ ఈరోజు మెమోరాండం ఇస్తున్నాం. వెంటనే పరిష్కరించడానికి జోక్యం చేసుకుని పరిష్కరించడానికి చర్య తీసుకోవాలా, లేకపోతే రేపు సోమవారం పదకొండవ తేదీన ఈడ నిరాహార దీక్ష చేపడతామని కూడా ఈ సందర్భంగా మన తహసీల్దార్ కూడా చెప్తున్నాం. ఇప్పటికైనా వాళ్ళకి న్యాయం చేయకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున దళిత సంఘాలని అదేవిధంగా భారత కమ్యూనిస్ట్ పార్టీగా వాళ్ళకి అండగా ఉంటూ వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఎర్ర జెండా నాయకత్వంలో పోరాటం చేస్తామని కూడా ప్రభుత్వ అధికారుల్ని హెచ్చరిస్తున్నాం.
పేద దళిత రైతులు వ్యవసాయం చేసుకుంటూ గత కొన్ని సంవత్సరాలుగా జీవనం సాగిస్తున్నారు. ప్రభుత్వము ఏదైతే cmc హాస్పిటల్ ఏర్పాటు చేయదలుచుకుందో పేద రోగులకు న్యాయం జరుగుతుందనేసి కూడా స్వచ్ఛందంగా పేద దళిత రైతులు స్వచ్ఛందంగా ప్రభుత్వానికి cmc ఆసుపత్రి కోసం తన భూముల్ని అప్పనంగా అప్పచెప్పడం జరిగింది. వెంటనే పేద దళితులకు, పేద దళిత రైతులకు వెంటనే వాళ్ళకి ఏదైతే నష్టపోయినారో దానికి స్వచ్ఛందంగా వాళ్ళు ఇచ్చినటువంటి దాన్ని గుర్తించి వెంటనే వాళ్ళకి న్యాయం చేయాలనేసి, వాళ్ళకి నష్టపరిహారం చెల్లించాలనేసి కూడా దళిత హక్కుల పోరాట సమితిగా మేము తెలియజేస్తున్నాం.